ప్రభు అయిన దేవుని పేరిట మరియు kristhu వారి పేరిట మీ అందరికీ శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. చాలా రోజులైంది మీతో ఇలా మాట్లాడి. కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని ప్రెజర్స్ వల్ల నేను మీ ముందుకు రాలేకపోయాను. కానీ దేవుడు మళ్ళీ వాటిలోంచి నన్ను బయటికి తీసుకొచ్చాడు. మీ ముందు ఇలా నించుని మాట్లాడడానికి దేవుడు నాకు అవకాశాన్ని ఇచ్చాడు. దానికై తండ్రి అయిన దేవునికి, ప్రభు అయిన kristhu వారికి వందనాలు చెప్తున్నాను. దేవుని గురించి కొన్ని విలువైన సంగతులు ఈరోజు నేర్చుకుందాం. నేర్చుకునే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, ఇన్ని దినాలు మమ్మల్ని సజీవులుగా ఉంచారయ్యా తండ్రి. మీ దయగల హస్తాల కింద అయ్యా తండ్రి, మీ ప్రేమగల చూపు కింద అయ్యా తండ్రి, మమ్మల్ని కాచి కాపాడరయ్యా తండ్రి. దేవ తండ్రి, ఇరుకుల్లోంచి, ఇబ్బందుల్లోంచి తండ్రి, కష్టాల్లోంచి, నష్టాల్లోంచి తండ్రి, దేవ తండ్రి, వేదనలోంచి, బాధనలోంచి తండ్రి, శోధనలోంచి మమ్మల్ని బయట పడేశారయ్యా తండ్రి. దానికి వేలాది స్తోత్రాలు అయ్యా దేవ తండ్రి. దేవ తండ్రి, మీరు మాతో ఉండండి అయ్యా తండ్రి, మమ్మల్ని నడిపించండి అయ్యా తండ్రి. మీకు కావాల్సిన పాత్రగా మమ్మల్ని నడిపించండి అయ్యా తండ్రి. మీరే మీ శక్తిని, మీ కృపని, మీ కాపుదలని దయచేయమని యేసుక్రీస్తు వారి పేట బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చాలా రోజులు అయ్యింది, ఇంచుమించు ఇంకొక రెండు నెలల్లో ఈ సంవత్సరం ఎండ్ అయిపోతుంది. దేవుని గురించిన కొన్ని విలువైన సంగతులు మనం నేర్చుకుందాం. దేవుని గురించిన కొన్ని మౌలికమైన విషయాలు మనం నేర్చుకుందాం. నేను ఈ వారం నుంచి చరిత్రలో లిఖితమైన దేవుని గురించిన కొన్ని సంగతులు చెప్పాలనుకుంటున్నాను. ఆ సందర్భాలు మీకు అర్థం కావాలి. ఆ సందర్భాల్లో అక్కడ ఉన్న మనుషులు ప్రవర్తించిన తీరు మనకు అర్థం కావాలి. అప్పుడే మన విశ్వాస జీవితాన్ని మనం బాగా కాపాడుకోగలం. వాక్యంలోకి వెళ్దాం. వాక్యంలోకి వెళ్ళే ముందు, ఆ సందర్భంలోకి వెళ్ళే ముందు ఒక చిన్న విషయాన్ని గుర్తు చేసి నా సందర్భంలోకి వెళ్తాను. యెషయా నలభై ఎనిమిదో అధ్యాయం పదిహేడో వచనంలో దేవుడు అంటున్నాడు, నేను నీ దేవుడైన యెహోవా. ఆయనట మన దేవుడైన యెహోవాట, ఆయనట మన ప్రభువైన యెహోవాట, ఆయనట సైన్యములకు సైన్యములకు అధిపతి అయిన దేవుడట. అన్నిటికంటే ముఖ్యంగా ఆయన మన తండ్రట. ఆయన అంటున్నాడు, మీ తండ్రి మీతో మాట్లాడుతున్నాడు, వినండి జాగ్రత్తగా. మీకు మేలు కలుగునది మీకు నేర్పించి, ఆయనట మనకు మేలు కలుగునది మనకి నేర్పిస్తాడంట. ఇప్పుడు మనం సందర్భంలోకి వెళ్దాం. ఆయనట మనకి మేలు కలిగినది నేర్పిస్తాడు. ఒక సందర్భంలోకి వెళ్దాం. ఒక సందర్భాన్ని గుర్తు చేసి మీకు ముందుకు వెళ్తాను. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఐదర్ ఫిలిం మేకర్కి కానీ, ఐదర్ బుక్ రాసేవాడికి కానీ, ఐదర్ వాక్యం చెప్పే మాలాంటి వాళ్ళకు కూడా ఒక రెఫరెన్స్ ఉండాలి. ఒక వ్యక్తి లేకపోతే ఒక రెఫరెన్స్ ఉండాలి, ఒక ఎగ్జాంపుల్ ఉండాలి. ఏమండి, దేవుడు ఒక నమూనాని మన కోసం రాసి ఇచ్చాడు. ఆ నమూనాయే ఇశ్రాయేలీల జీవితం.
వాళ్ళది మనకి రెఫరెన్స్ కావాలి. వాళ్ళ జీవితం మనకి కొన్ని విలువైన సంగతులు నేర్పించాలి. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, మీకు మేలు కలుగునది నేర్పించి, మీకు మేలు కలుగునది నేర్పిస్తాడట. ఏమండి, ఇస్రాయేలీల్ని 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 ఇంచుమించు మూడు వందల సంవత్సరాలు నాలుగు వందల సంవత్సరాలు ఐగుప్తు బానిస సంఖ్యల్లో ఉన్నారు వాళ్ళు. మరి అది మేలా అండి మీరు నన్ను అడిగితే నేను అంటాను, ప్రవక్తను సరిదిద్దుకునే ముందు జీవితం కొన్ని విలువైన పాఠాలను నేర్పించాలి. ఆ పాఠాలే కష్టంతో కూడిన పాఠాలు అవ్వాలి. యవనస్తులు ఉన్నారు, యవనస్తులకు ఒక ఒకనొక సమయంలో బాధ్యత ఉండదు. ఏమంటే తండ్రి ప్లేస్లోకి వెళ్ళేటప్పటికి వాళ్ళకి చాలా బాధ్యత వస్తుందండి. ఏమండి, అమ్మాయిలు ఉన్నారు, కొన్ని కొన్నిసార్లు వారికి కొన్ని విషయాలు అర్థం కావు ఒక వయసులో. ఏమండి, తల్లి అయ్యేటప్పటికి ఆ మాతృమూర్తితనం ఉట్టి పడుతుందండి. ఏమంటే కొన్ని విషయాలు నేర్పించాలంటే కొన్ని మార్గాల్లో నడవాలి. జీవితం పైన అవగాహన రావాలంటే కొన్ని విషయాలు మనకు అర్థం కావాలి. ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. ఆయన అంటున్నాడు మీకు మేలు కలుగునది నేర్పిస్తాను అంటున్నాడు. అంటే కొన్ని విషయాలు మనకు అర్థం కావాలి. ఇశ్రాయేలీలకి కష్టం అంటే ఏంటో తెలియాలి. సురక్షితమైన ఆయన చేతుల్లో ముందు సురక్షితమైన ఆయన చేతుల్లో పడే ముందు వాళ్ళకి బందీఖానా అంటే ఏంటో తెలియాలి. ఉక్కు పాదం అంటే ఏంటో తెలియాలి. ఏమండి, అటువంటి సామ్రాజ్యం అంటే ఐగుప్తు సామ్రాజ్యం, అటువంటి అటువంటి ప్లేస్ అంటే ఐగుప్తు ప్లేస్. ఏమండి, చరిత్రలో కొన్ని సామ్రాజ్యాలు ఉన్నాయి. సామ్రాజ్యాలకే నాగరికత నేర్పించిన సామ్రాజ్యం ఏంటో తెలుసా? ఐగుప్తు సామ్రాజ్యం. ఈ సామ్రాజ్యం విరసిల్లింది కొన్ని సంవత్సరాల పాటు. ఏమండి, ఆ ఫరోనే దేవుళ్ళలాగా కొలిచేవారు. అంత గొప్పగా విరసిల్లింది ఈ సామ్రాజ్యం. అంటే ప్రపంచానికి ప్రపంచానికి వ్యవసాయం నేర్పించింది ఈ సామ్రాజ్యం. ప్రపంచానికి వాణిజ్య వర్తకం నేర్పించింది ఈ సామ్రాజ్యం. అంతగా విరసిల్లింది ఐగుప్తు సామ్రాజ్యం. ఏమండి, అటువంటి సామ్రాజ్యంలో ఉన్నారట ఇస్రాయేలీలు. దేవుడు అంటున్నాడు వాళ్ళని అక్కడ ఎందుకు ఉంచినా తెలుసా? వాళ్ళకి మేలైంది నేర్పించడానికి ఉంచాడట దేవుడు. ఏమండి, వారిని తీసుకొచ్చే విధానం చాలా అద్భుతంగా ఉంటుందండి. దేవుడు అంటాడు వారితో, మీరు యుద్ధం చేయొద్దు, ఎందుకో తెలుసా? నేను చేస్తాను, I'm here I'm here to fight for you. ఏమండి, వాళ్ళకి కొన్ని విలువైన విషయాలు నేర్పించడం ఏంటో తెలుసా? ఒక తండ్రి తన పిల్లల్ని ఎలాగైతే మోస్తాడో అలా మోసడండి వారిని. ఒక గ్రద్ద తన పిల్లల్ని ఎలాగైతే మోస్తుందో, ఒక పక్షిరాజు తన గూడుని ఎలాగైతే కాపాడుకుంటుందో, ఏమండి అటువంటి విషయాలు నేర్పించడండి వాళ్ళకి. ఏమండి, పగలట పగలట మేఘస్తంభం అట, రాత్రి అంటే అగ్ని స్తంభం అట. ఏమండి, అది ఊహలకు అందుతుండండి, అది ఊహలకు సాధ్యమా అండి? <laughs> పగలు మేఘస్తంభం అంట, రాత్రి అగ్నిస్తంభం అంట. ఏమండి, వారట ఈ నలభై సంవత్సరాల్లో ఏమీ వండుకోలేదట. ఆయన పంపించాడట ఆహారం.
రోజు నాన్ వెజే వాళ్ళకి. ఏమండి ఐగుప్తు ఏమంటే ఐగుప్తును ఐగుప్తును దాటే ముందు, కనాను భూగా భూభాగంలోకి అడుగు పెట్టే ముందు ఏమండి సముద్రాన్ని రెండు పాయలుగా చేసిన దేవుణ్ణి చూ చూస్తున్నాం. నేనంటాను, సముద్రాన్ని రెండు పాయలుగా చేసిన దేవుణ్ణి కాదు, పిల్లల కోసం అవసరమైతే తన ముందున్న ఏదైనా ఛేదించగల ఒక తండ్రిని చూసాం. ఏమంటే ఇన్ని విలువైన పాఠాలు నేర్పించడం ఎందుకో తెలుసా? వాళ్ళ మేలు కోసమట. ఏమంటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు లోకంలో ఒక సామెత ఉంటది, మేలు జరిగే ముందు ఎప్పుడు కీడు జరుగుతుంది. ఇది ఇది మాత్రం కన్ఫామ్. ఏమంటే అంత బానిస సంఖ్యలోంచి వారిని తీసుకొచ్చేటట, వాళ్ళకి మేలులు చేస్తూ తీసుకొచ్చేటట. ఏమండి ఆయన అంటున్నాడు, మీకు మేలు కలుగునది మీకు నేర్పి మీరు నడవవలసిన మార్గములో మిమ్మల్ని నడిపించువాడును నేనే, నేనే మీ దేవుణ్ణి. ఆయన అంటున్నాడు, మీకు మేలు కలిగేది ఆయన చేసట, మీరు నడవవలసిన మార్గంలో ఏం చేస్తాడట, ఆయన నడిపిస్తాడట. ఇప్పుడు సందర్భంలోకి వెళ్దాం. ఆయన ఏమంటున్నాడు, మీకు మేలు కలిగినది చేసి మీరు నడవవలసిన మార్గంలో ఆయన మిమ్మల్ని నడిపిస్తాడట. ఇప్పుడు మనం సందర్భంలోకి వెళ్దాం. ఆ సందర్భం ఎక్కడ ఉంటుందంటే సంఖ్యాకాండంలో ఉంటది. ఆ సందర్భాన్ని నేను గుర్తు చేస్తాను. ఆ సందర్భానికి వెళ్లే ముందు ఏమండి ఆయనట మనకు మేలు కలిగేది చేసి ఏమండి ఏం చేస్తాడట, మీరు నడవవలసిన మార్గంలో నడిపిస్తాడట. ఆ మార్గం ఏంటో తెలుసుకుందాం. ఆ సందర్భం మనకు సంఖ్యాకాండంలో కనబడుతుంది. సంఖ్యాకాండంలో ఇస్రాయేల్ ఇస్రాయేలీలు వచ్చి అంటారట, మోషే గారితో కానానికి వెళ్లే ముందు అంటారట, ఒకసారి కానాన్ని వెళ్ళి చూసొస్తాం అంటారట వాళ్ళు. అటు మోషే గారు ఏం చేస్తాడంటే, దేవుని సంఖ్యాకాండంలోనే ఉంటుంది. దేవ్ అప్పుడు మోషే గారు ఏం చేస్తారంటే దేవుని దగ్గర ఏం చేస్తాడంటే ఒక దేవుడు దేవుని అడుగుతున్నామంట, వెళ్ళి చూసిరామా అంటే అంటాడు, దేవుడు చలవేస్తాడు, నాయన వెళ్ళి చూసిరండి అంటారు. ఇస్రాయేలీలట కానానులోకి వెళ్ళేటప్పటికి చాలా అక్కడ ఉన్న భూమి ఫెర్టైల్గా ఉందంటండి. అక్కడ ఉన్న భూమి ఫెర్టైల్గా ఉందంట. ఏమండి ద్రాక్ష పళ్ళు గెల ద్రాక్ష పళ్ళు గెల నువ్వు ఒక్కడ మోసుకుని వచ్చేయచ్చు కదా. ఏమండి ఇద్దరు మనుషులట ఒక కర్రను భుజం మీద వేసుకుని వాటి మధ్యలో ద్రాక్ష గెలను పెట్టుకుని తీసుకెళ్తున్నారంట. అంత ఫెర్టైల్గా ఉందంటండి ఆ ల్యాండ్, అంత బాగుందట. ఇస్రాయేల్ అన్ని చూసారట, చాలా బాగుందట ఆ ల్యాండ్ అంతా బాగుందట. అక్కడట అనాకీలు ఉన్నారట, అంటే ఉన్నత దేహులు ఉన్నారట. వారిని చూసట వీళ్ళకి భయం వేస్తుందట. వారిని చూసి వీళ్ళకి భయం వేసిందట. మోషే గారి దగ్గరికి వచ్చి, ఇదిగో ఇందుకా మమ్మల్ని తీసుకొచ్చావు, ఇందుకా ఐగుప్తు నుంచి మమ్మల్ని తీసుకొచ్చావు, అరణ్యంలో చంపేయచ్చు కదా అని అడిగారట. వాళ్ళని వాళ్ళతో మేము యుద్ధం చేయలేం, మమ్మల్ని అరణ్యంలో చంపేయచ్చు కదా అని అడిగారట.
కుట్ర చేసా మమ్మల్ని తీసుకొచ్చావు, ఇదిగో మా మీద ఒక నాయకుణ్ణి నియమించుకుని మళ్ళీ మేము ఐగుప్తుకి వెళ్ళిపోతాం అన్నారంట. ఏమండి, నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను. ఆయన అంటున్నాడు, మీకు మేలు కలుగున్నది నేర్పి, ఆ పాఠాలు వాళ్ళకి ఆల్రెడీ ఐగుప్తులో నేర్పించాడు. మీకు మేలు కలుగునది నేర్పి మీరు నడవవలసిన మార్గంలో నేను మిమ్మల్ని నడిపిస్తాను, వెళ్ళి కనానును ఆక్రమించుకోండి అంటే వాళ్ళు అన్నారంట, మేము ఆక్రమించుకోము, అక్కడ మనుషులు మాకంటే బలవంతులు అంటున్నారంట. ద్రాక్ష పండ్లను చూసి భయపడిపోయారట. ఇప్పుడంట దేవుడు మేలు చేస్తే వీరట నడవవలసిన మార్గంలో వీళ్ళు నడవరట వీళ్ళు. ఏమండి, నేను ఒక నేను నేను ఒక చిన్న నేను ఒక చిన్న విషయం గుర్తు చేస్తున్నాను. ఏమండి, నేను ఒక చిన్న నేను చిన్న నేను కొన్ని విషయాలు గుర్తు చేసి ముందుకు వెళ్తాను. ఏమండి, అనాకీయులను చూసి వాళ్ళు భయపడ్డారు, కానీ వారి వెనకాలుండి వారిని అరణ్యంలో నడిపిస్తూ ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి అమాలేకులు, అమోరీయులు, ఫిలిస్తీన్లతో యుద్ధం చేసిన దేవుడు వాళ్ళకి గుర్తు రాలేదా? దేవుడు వాళ్ళకి గుర్తు రాలేదు. నేను ఇంకో విషయం చెప్తున్నాను, వారు అనాకీలను చూసి భయపడ్డారని మనం అనుకున్నామంటే మనం పప్పులో కాలేసినట్టే. అనాకీలను చూసి వాళ్ళు భయపడడం సెకండరీ. నేను ఒక ఫస్ట్ విషయం చెప్తాను చూడండి, క్రైస్తవులుగా మనం నేర్చుకోవాల్సిన మౌలిక విషయాలను చెప్తాను, నేను వినండి ఒకసారి. వారు అనాకీలను చూసి భయపడలేదు, కానీ బాధ్యతను తీసుకోవడానికి భయపడ్డారు. They were afraid of taking responsibility. ఏమండి, బాధ్యత, కనాన్ని కనాన్ని ఆక్రమించుకోవడం అంటే బాధ్యత. ఆ బాధ్యతను తీసుకోవడానికి భయపడ్డారు. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ప్రభువును ధరించడం అంటే బాధ్యత. ఆ బాధ్యతను తీసుకోవడానికి మీరు రెడీగా ఉన్నారా? సిలువను మోయడం బాధ్యత. ఆ బాధ్యతను తీసుకోవడానికి మీరు రెడీగా ఉన్నారా? మళ్ళీ వెళ్దాం. వాళ్ళు ఇంకే వాళ్ళు ఇంకా దేనికి వాళ్ళు వాళ్ళు ఇంకా దేనికి భయపడ్డారో తెలుసా? విశ్వాసముతో నడవడానికి భయపడ్డారట. ఏమంటే నా నేను ఒక మంచి నా వాట్సాప్లో ఒక స్టేటస్ ఉంటుంది ఏంటో తెలుసా? Even when I cannot walk I walk by faith. అని అర్థం ఏంటో తెలుసా? నేను నడవలేనప్పుడు కూడా విశ్వాసముతో నడుస్తానని స్టేటస్ ఉంటుంది నా వాట్సాప్లో. నిజంగానే ఏమండి, విశ్వాసముతో నడిపితే నడిస్తే ప్రభు ఎక్కడ నడిచాడు? సముద్రం మీద నడిచాడు. ఆయన అనుసరించి పేతురు గారు ఎక్కడ నడిచారు? సముద్రంలో నడిచారు. విశ్వాసమును అనుసరించి నడిస్తే జరగలేని కార్యాలు కూడా జరుగుతాయండి. ఇస్రాయేలీలట రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి భయపడ్డారట, బాధ్యత తీసుకోవడానికి భయపడ్డారట. సంగమా, బాధ్యత తీసుకోవడానికి భయపడుతున్నావా? బాధ్యత, సువార్త ఒక బాధ్యత, ప్రేమ ఒక బాధ్యత, క్షమాపణ ఒక బాధ్యత. సంగమా, బాధ్యతను తీసుకోవడానికి భయపడుతున్నావా?
విశ్వాసం, విశ్వాసం. ఏమండి, కొన్ని కొన్నిసార్లు మనం చూ మనం మనం చూసే మన ముందు ఏమీ కనపడదు, అంతా చీకటి కనపడుతుంది. విశ్వాసంలో నడుస్తున్నారా? ఇస్రాయేలీలట బాధ్యత తీసుకోవడానికి భయపడ్డారట. ఇస్రాయేలీలట విశ్వాసం మీద నడవడానికి భయపడ్డారట. ఇంకా చదువుదాం. వారట ఏమండి దేవుణ్ణి నమ్ముకోవడం వేస్ట్ అనుకున్నారట. ఏమండి, ఆకాశ మహాకాశాలు పట్టన ఆయన ఎక్కడ, అనాకీలు ఎక్కడండి? కొన్ని కొన్నిసార్లు ఏమండి వారట విశ్వాసం, దేవుణ్ణి నమ్ముకోవడం అనవసరం అనుకున్నారట వారు. అసలు దేవుడే లేడనుకుని ఉంటారు బహుశా వారు. ఏమండి, కొన్ని కొన్నిసార్లు మనుషుల్ని చూసి మన విశ్వాసం పక్కన పెట్టేస్తాం. ఏమండి, నేను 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 కొత్తగా వచ్చిన రోజుల్లో క్రిస్టియన్ వా అనేవారు నన్ను. నేను అనేవాడిని కన్వర్టెడ్ క్రిస్టియన్ అనేవాడిని. ఎందుకు? మనం తక్కువ వాళ్ళమని చెప్పుకోవడానికి సిగ్గు. ఈ లోకంలో ఈ లోకంలో ఒక నానుడు ఉంది కదండి, ఏంటండి ఆయనట తక్కువ కులాల దేవుడట, అందుకని మనకు సిగ్గు. ఏమండి, దేవుణ్ణి నమ్మడం పక్కన పెట్టేశారు. ఏమండి, ఇంకో విషయం చెప్తున్నాను, వారు బాధ్యత తీసుకోవడానికి భయపడ్డారు, వారు విశ్వాసం మీద నడవడానికి భయపడ్డారు, దేవుణ్ణి దేవుడు అని నమ్మడానికి భయపడ్డారు. ఏమండి, నేను ఈ రోజు అడుగుతున్నాను, మనుషుల్ని చూసుకుని దేవుడిని పక్కన పెట్టేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు కదండి. ఎరా సినిమాలు చూడమంటే చూస్తాను, అలా ఏముండవురా మాకు, సినిమా పాటలు వింటావా, అలా ఏముండవురా, వాళ్ళకి అవన్నీ ఉన్నాయట. నేను ఒక నేను ఒక విషయం చెప్తున్నాను, బైబిల్ ఎప్పుడు ఒక వ్యక్తి నేర్చుకోవాల్సిన పాఠాలని కొన్ని కొన్ని సందర్భాల ద్వారా నేర్పిస్తుంది. ఈరోజు సంఘాన్ని దేవుడు అడుగుతున్నాడు, సంఘమా బాధ్యత తీసుకుంటున్నావా? సంఘమా విశ్వాసంతో నడుస్తున్నావా? సంఘమా నువ్వేమన్నా గుంపులో ఉన్నప్పుడే ఇది, గుంపులో లేనప్పుడు ఎలాగైనా ఉండొచ్చు అనుకుంటున్నావా? ట్రస్టింగ్ గాడ్ is uncertain అంటే దేవుడిని నమ్ముకుంటే ఏమి ఏమి ఊడదు అను ఏమి రాదు అనుకున్నారట వారు. వారి చరిత్రలో వారి కథలో ఇంత ఎంత ఉందండి. వారు అనుకున్నారట ఇవన్నిటికంటే ఏం బెస్టో తెలుసా? వాళ్ళు అనుకున్నారట, ఇశ్రాయేలీలు అనుకున్నారట, అర ఈ అరణ్యంలో నడవడం ఎందుకు, కానానుకు చేరడం ఎందుకు, ఈ యుద్ధాలు చేయడం ఎందుకు, ఆ దేవుణ్ణి నమ్ముకోవడం ఎందుకు, ఇవన్నీ వద్దు, మేము బానిస బ్రతుకులు బతుకుతాం, ఇవే బాగున్నాయి అనుకున్నారట. వారు అనుకున్నారట ఈ బానిస బ్రతుకులే బాగున్నాయి అనుకున్నారండి. ఏమండి, నేను అడుగుతున్నాను, ఈరోజు క్రైస్తవ్యంలోకి వస్తే కష్టాలు వస్తాయి, కానీ కష్టాల్లో నడిపించే దేవుడు మనకున్నాడు. క్రైస్తవ్యంలోకి వస్తే అనేక విషయాల్ని త్యాగాలు చెయ్యాలి, కానీ ఈ త్యాగానికి త్యాగానికి ఒక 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 విలువను నియమిస్తున్న దేవుడు మనకున్నాడు. క్రైస్తవ్యంలో వస్తే అనేక సార్లు మన ముందు భయానకమైన పరిస్థితులు ఉంటాయి, కానీ ఆ భయానకమైన పరిస్థితుల్లో కూడా మీ పాదములకు వెలుగిచ్చే దేవుడు ఉన్నాడు. ఇశ్రాయేలీకి ఇవేమి వంట పట్టలేదంట. వారు అనుకున్నారంట ఐగుప్తు బానిసత్వం బాగుంది, ఎందుకో తెలుసా? అన్ప్రిడిక్టబుల్ లైఫ్, రేపు ఏం జరుగుతుందో తెలుసు, రేపు ఎవడో ఒకడు వస్తాడు, రెండు బెల్ట్ దెబ్బలు వేస్తాడు, మళ్ళీ పనికి తట్టపట్టుకుని పనికి వెళ్ళిపోవడం. వాళ్ళకి తెలిసి వాళ్ళకి ఏం జరుగుతుందో, వాళ్ళకి ఏమీ అవ్వదు. వాళ్ళు అనుకున్నారట ఆ ఐగుప్తు బ్రతుకు బాగుందనుకున్నారట, ఆ బానిసత్వం బాగుందనుకున్నారట. ఏమండి, రిస్కులు తీసుకోకుండా ఉండడం బాగుందనుకున్నారట, జీవితం ఇలాగే గడిపేద్దాం అనుకున్నారంట. ఏమండి, వారు అన్ని అనుకున్నారంటండి. కొన్ని కొన్నిసార్లు బాధ్యత, దేవుని పనిలో బాధ్యత ఉండాలి. మనం మనం సాధించాలనుకునేటప్పుడు ఎన్నో అవధుడుకులు ఎదురు ఎదురొస్తాయి. మనం కొన్ని విషయాలు చేయాలనుకున్నప్పుడు ఎన్నో కష్టాలు వస్తాయి, ఎన్నో ఇబ్బందులు వస్తాయి, ఎన్నో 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 పరిస్థితులు మనం ఛేదించలేని ఎన్నో పరిస్థితులు, యుద్ధాలు వస్తాయి. కానీ గుర్తుపెట్టుకోండి, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసిన దేవుడు మీ పక్షాన ఉన్నాడు. మీ బానిస సంఖ్యలను తెంపిన దేవుడు మీ పక్షాన ఉన్నాడు. మీ దాస్యత్వంలోంచి మిమ్మల్ని వెలుగులోకి తెచ్చిన దేవుడు మీ పక్షాన ఉన్నాడు. క్రైస్తవ్యం అంటేనే కష్టాల పాన్పు. ఈ కష్టాల పాన్పులో మీ మీద పూదండ వేసే దేవుడు ఒక దేవుడు ఉన్నాడు. ఇశ్రాయేలీలట బాధ్యత తీసుకోవడానికి ఇష్టపడలేదట. ఇస్రా ఇశ్రాయేలీలట విశ్వాసంలో నడవడానికి ఇష్టపడలేదట. ఇశ్రాయేలీలట దేవుని మీద విశ్వాసం పెట్టుకోవడానికి ఇష్టపడలేదట. దేవుణ్ణి నమ్ముకోవడం వేస్ట్ అనుకున్నారట. కానీ నేను అంటున్నాను ఏమండి, ఐగుప్తు బానిసత్వాన్ని, ఐగుప్తు ఏం రిప్రజెంట్ చేసింది? బానిసత్వాన్ని రిప్రజెంట్ చేసింది. ఐగుప్తు ఏం రిప్రజెంట్ చేసింది? ఏమండి, రిస్క్ తీసుకోకుండా సాదా సీదాగా గడిచిపోతే చాలు అన్నట్టు రిప్రజెంట్ చేసింది. నేను మళ్ళీ మళ్ళీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు, క్రైస్తవ్యం అన్నాక అనేక ఒడిదుడుకులు వస్తాయి. ఏమండి, రిస్క్, క్రైస్తవ్యం అంటేనే రిస్క్. మన మీద నాలుగు రాళ్ళు వచ్చి పడతాయి, అనేక మంది మనల్ని చూసి నవ్వుతారు, అనేక మంది మనల్ని విమర్శిస్తారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఇస్రాయేలీల్ని కానానుకు చేర్చిన దేవుడు, ఇదిగో పైన మీకు ఒక కానాను ఉంది, ఆ కానానికి చేరుస్తాడు. గుర్తుపెట్టుకోండి. ఏమండి, గొలియాతు, దావీదు నుంచున్న గొలియాతును కొట్టిన దేవుడు, ఏమండి, గొలియాతు కంటే బలమైన శత్రువు మీ ముందు మీ ముందు ఉన్నాడండి. ఉద్యోగమా నీ నీ ఉద్యోగమా నీకు భయం? ఉద్యోగమా నీ ముందున్న భయంకరమైన విషయం? దేవుడు దాన్ని సరిచేస్తాడు. కుటుంబం కుటుంబ కుటుంబ పరిస్థితుల నీ ముందు ఉన్న భయంకరమైన విషయాలు దేవుడు దాన్ని పరి దాన్ని సరిచేస్తాడు. ఆర్థిక పరమైన విషయాల దేవుడు దాన్ని సరిచేస్తాడు. గుర్తుపెట్టుకోండి. ఏమండి, ఆయనట పక్షులకు ఆహారం ఇస్తున్నాడట, సింహపు పిల్లలకు ఆహారం ఇస్తున్నాడట. ఆయన అంటున్నాడు, తన స్వరూపంలో ఉన్న తన పిల్లల్ని ఆయన గుర్తు తెచ్చుకోడా అని అడుగుతున్నాడు. ఆయన గుర్తు తెచ్చుకుంటాడు మిమ్మల్ని. బాధ్యత, దేవుని పని పట్ల బాధ్యత ఉండాలి. కొన్ని కొన్నిసార్లు రిస్క్ చే రిస్క్లు చేసే కొన్ని కొన్నిసార్లు ఏమండి, కొన్ని కొన్నిసార్లు మన మన ముందు ఏమీ కనపడదు. అప్పుడు రిస్క్ చేయవలసిన టైంలో నువ్వు రిస్క్ చెయ్యాలి. మోషే గారు అనుకున్నారట, ఐగుప్తు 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 భోగం వద్దనుకున్నాడట మోషే గారు. విశ్వాస వీరులు మీ ముందు కనపడుతున్నారు. ఈరోజు దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు. దేవుడు తన పని, దేవుడు ఇదిగో ఆ కానానికి ఇశ్రాయేలీని చేర్చాడు, ఇదిగో మీరు చేరవలసిన గమ్యానికి మిమ్మల్ని చేర్చడానికి దేవుడు పిలుస్తున్నాడు. మరి ఆయన పని మీద బాధ్యత తీసుకుంటారా?
ముందు చీకటి ఉన్న విశ్వాసం మీద నడుస్తారా? ఒకవేళ ఇవన్నీ నడిస్తే మిమ్మల్ని నడిపించే దేవుడు మీ పక్షాన ఉన్నాడు. వారు ఉన్నారు, వారు అనుకున్నారట బానిసత్వం బాగుంది అనుకున్నారట. నేను అంటున్నాను, మనం అనుకుంటాం క్రైస్తవంలోకి వచ్చిన వాడిని కష్టాలు వచ్చిన వాడిని అనుకుంటా, అయ్యి బాబాయ్ కష్టాలు వచ్చేస్తున్నాయి, ముందే బాగుంది, నేను తాగినప్పుడు బాగుంది, తిరిగినప్పుడు బాగుంది, చేయకూడని పనులు చేసినప్పుడే బాగుంది అని అనుకుంటాం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నడిపించే దేవుడు పరీక్షించే నడిపిస్తాడు. పరీక్షలు వస్తాయి, కష్టాలు వస్తాయి. ఇశ్రాయేలీలకు వచ్చినాయి, మీకు వస్తాయి, మీరు రావని నేను చెప్పను. క్రైస్తవ్యం అంటే బ్లెస్సింగ్స్, ఆశీర్వాదం అని నేను చెప్పను. కష్టాలు వస్తాయి, కానీ మిమ్మల్ని నడిపించే దేవుడు మీ పక్షాన ఉన్నాడు. ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు. ఆయన అంటున్నాడు, చదువుదాం కీర్తన చదువుదాం, కీర్తన నూట పంతొమ్మిది అధ్యాయం నూట ఐదో వచనంలో ఆయన అంటున్నాడు, నీ వాక్యం, ఏమండి ఆయన వాక్యం అట మన పాదములకు దీపమట. ఆయన వాక్యం ఏంటి? పాదాలకు దీపం. ఇశ్రాయేలీలకు అనేక సార్లు నేర్పించాడు ఆయన కట్టడలను, ఆయన విధుల్ని. కానీ వారు వాటి వాటి ఆయన నేర్పించిన విధులు, ఆయన నేర్పించిన కట్టడాలు వారి మనసులో లేదు. అందుకనే అందుకనే వారికి ముందు ఏమొచ్చినా వారు భయపడిపోయారు. అమోరీలు వచ్చినా వారు భయపడిపోయారు. కనాను చూసి, ద్రాక్ష పళ్ళును చూసి కూడా భయపడిపోయారు. ఏమండి, వాక్యము మనలో లేకపోతే వెలుగు ఉండదు. వెలుగు లేకపోతే ఈ లోకాన్ని నువ్వు ఫేస్ చేయలేవు. ఏమండి, ఒక అర్ధరాత్రి ఒక అర్ధరాత్రి ఏమీ లేకుండా వెళ్ళిపోతామండి, దీపం ఏమీ లేకుండా వెళ్ళిపోతామండి. ఆయన అంటున్నాడు, ఏమండి ఆయన అంటున్నాడు, మీ పాదములకు దీపమట, మీకు వెలుగట, ఆయన మిమ్మల్ని నడిపిస్తాడట ఆయన. ఏమండి, ఇశ్రాయేలీలకు మనసులో ఆయన వాక్యం లేదు, ఆయన విధులు లేవు, ఆయన కట్టడాలు లేవు. మరి మీలో ఉన్నాయా ఆయన విధులు, ఆయన కట్టడాలు, ఆయన వాక్యం? ఈ లోకంలో మనం నడలేమండి. నేను చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏమండి మనం బలహీనులము. ఏమండి, ఈ లోకంలో మనకంటే బలవంతులు చాలా మంది ఉన్నారు. మనం నడవలేమండి. మనం నడిపించాలంటే మన పాదములకు దీపం ఆయన ఉండాలి. ఆయన మనలో ఉండాలంటే ఏమండి, ఆయన వాక్యం అట మనకు వెలుగట, అది మన మనసులో ఉండాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒకవేళ క్రైస్తవులుగా చెప్పుకుంటూ బైబిల్ చదవకపోతే దానికంటే సిగ్గుచేటు ఇంకొకటి లేదండి. ఆయన అడుగుతాడు, అరే నీకు నీకు ఉద్యోగం ఇచ్చాను, నీ కుటుంబాన్ని ఇచ్చాను, నీకు నీకు పెళ్లి చేసుకోవడానికి పిల్లని ఇచ్చాను, నీకు అన్నీ ఇచ్చాను, బిర్యానీ తినడానికి బిర్యానీ కూడా ఇచ్చాను సండే సండే, వాక్యం చదవలేవురా అని అడుగుతాడు. అప్పుడు మనం అంటాం, నాకు టైం లేదు అంటే ఆయన నవ్వుతాడు. <laughs> ఆయన నవ్వుతాడు. ఏమండి, ఇవన్నీ మీ మనసులో పెట్టుకోండి. ఆ రోజు వాళ్ళు రెస్పాన్సిబిలిటీ, బాధ్యతను తీసుకోవడానికి భయపడ్డారు. మీరు బాధ్యత తీసుకునే వారిగా ఉండాలి. ఈ విషయాలు నేను మీతో చెప్పాలనుకున్నాను. ఇది ట్వంటీ మినిట్స్ మాత్రమే ఉంటుంది. ఇంకా అనేక విషయాలు మే వచ్చే వారం నుంచి, ఆ తర్వాత వారం నుంచి గూగుల్ మీట్లో మీ అందరినీ కూడా యాడ్ చేయాలనే, యంగ్స్టర్స్ అందరినీ యాడ్ చేయాలనే కోరిక కూడా మాలో ఉంది. ఇంకా మీటింగ్స్ అని ఇవన్నీ చాలా ఉన్నాయి. వాటి అన్నిటి కోసం ప్రార్థన చేయండి. మళ్ళీ వచ్చే వారం కలుద్దాం. అప్పటి వరకు దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని దీవించిన కాక ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, ఇన్ని దినాలు మమ్మల్ని సజీవులుగా ఉంచారయ్యా తండ్రి. నీ కృపలో తండ్రి, నీ కాపుదల్లో తండ్రి, నీ దయగల హస్తం కింద అయ్యా తండ్రి మమ్మల్ని కాచి కాపాడారయ్యా తండ్రి. ఇదిగో దేవా తండ్రి, నీ పిల్లలకి నీ పట్ల ఉన్న బాధ్యతని ఈ రోజు నేను చెప్పాను తండ్రి. వారితో మీరు ఉండండి, నడిపించండి. మీరే మీ శక్తిని, మీ కృపని, మీ కాపుదలని ఇవ్వండి అయ్యా తండ్రి. మాతో మీరుండి నడిపించమని, మీ కృపని, మీ కాపుదలని మాకు దయచేయమని యేసుక్రీస్తు వారి పేరిట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
అందరికీ వందనాలు. మళ్ళీ వచ్చే వారం కొన్ని విలువైన సంగతులతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు దేవుడు మిమ్మును మీ కుటుంబాలని దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.
Recharge immediately to enjoy uninterrupted service.